ఆరాధన నీకే యేసయ్యా, ఆరాధన నీకే, ఆరాధన నీకే నా యేసయ్యా, ఆరాధన నీకే, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన నీకే, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన నీకే, ఆరాధన నీకే యేసయ్యా, ఆరాధన నీకే, ఆరాధన నీకే నా యేసయ్యా, ఆరాధన నీకే.
రాజులు
మనకెవ్వరు లేరు, శూరులు మనకెవ్వరు లేరు, రాజులు మనకెవ్వరు లేరు, శూరులు మనకెవ్వరు లేరు. సైన్యములకు అధిపతి అయినా యేసయ్యా మన అండ,
సైన్యములకు అధిపతి
అయినా యెహోవా మన అండ. యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే.
యెరికో గోడలు ముందున్నా, ఎర్ర సముద్రము ఎదురైనా,
యెరికో గోడలు ముందున్నా, ఎర్ర సముద్రము ఎదురైనా, అద్భుత దేవుడు మనకుండగా భయమేలా మనకింకా.
యుద్ధము
యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే.
అపవాది అయిన సాతాను గర్జించు సింహము వలె వచ్చిన,
అపవాది అయిన సాతాను గర్జించు సింహము వలె వచ్చిన, యూదా గోత్రపు సింహమైన యేసయ్యే మన అండ. యూదా గోత్రపు సింహమైన యేసయ్యే మన అండ. యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే.
బాధలు మనలను కృంగదీసిన, వ్యాధులు మనలను పడద్రోయవు.
బాధలు మనలను కృంగదీయవు, వ్యాధులు మనలను పడద్రోయవు. విశ్వాసమునకు
కర్త అయినా
యేసయ్యే మన అండ. విశ్వాసమునకు కర్త అయినా యేసయ్యే మన అండ. యుద్ధము యెహోవాదే, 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 యుద్ధము యెహోవాదే.
హల్లెలూయా.
హల్లెలూయా.
గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని నామమును స్తుతిద్దాం.
అందరు కుడి చేయి పైకి ఎత్తి ప్రార్థన చేద్దాం. అందరూ కూడా పైకి ఎత్తుదాం చేతులను. యేసునామమున, యేసునామమున బలహీనతను, అనారోగ్యాన్ని, ఆయాసాన్ని నాలో కానీ మాలో కానీ ఎవరిలో కలగజేయడానికి అధికారం లేదు. యేసునామమున ప్రతి రుగ్మత, ప్రతి బలహీనతను తెచ్చే శత్రు సైన్యము కాలిపోనుగాక, కాలిపోనుగాక, కాలిపోనుగాక. యేసునామమున ఆర్థిక సమస్యలు, బలహీనతను, అనారోగ్యాన్ని, శోధనను, వేదనను మాలో కలగజేసే సాతానా, నీకు అధికారం లేదు. క్రీస్తు పునరుద్ధాన శక్తితో నిన్ను జయించున్నాం. నీకు మా మీద అధికారం లేదు. చెప్దాం, అధికారం లేదు. నేను యేసుకే సొంతం. యేసయ్య నాలో ఉన్నాడు. నా ప్రాంతాన్ని, నా ఇంటిని, నా కుటుంబాన్ని, మా సంఘాన్ని ముట్టడానికి నీకు అధికారం లేదు. యేసునామమున, సజీవుడైన యేసునామమున ప్రతి బలహీనత నుంచి విడుదల, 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 విడుదల. హల్లెలూయా, విడుదల. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఓ నా పైన ఎవరికి అధికారం లేదు చెప్పండి. నా మీద అధికారం లేదు. నా ఇంటి మీద, మా ఒంటి మీద, మా కుటుంబాల మీద ఓ అధికారం లేదు అంటున్నా. యేసునామమున అధికారం లేదు. యేసునామమున ప్రతి మూయబడిన గర్భములు తెరవబడును గాక. ఆర్థిక సమస్యల నుంచి విడుదల పొందుదురు గాక. లైఫ్లో, జీవితంలో ఫెయిల్ అయిన వాళ్ళు ఇక ఈ సంవత్సరం సక్సెస్ అవుదురుగాక. ప్రతి క్షణం మోకాళ్ళ నొప్పులు, వెన్నుపూస నొప్పి, నడుము నొప్పితో బాధపడుతున్న వారికి విడుదల, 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 విడుదల. చప్పట్లు కూడా యేసు నామాన్ని ఘనపరచా. విడుదల ప్రకటిస్తున్నా, విడుదల ప్రకటిస్తున్నా, విడుదల ప్రకటిస్తున్నా. యేసు నామమున, యేసు నామమున విడుదల కలుగునుగాక. యేసయ్యాను దర్శించండి. చెప్దాం, యేసయ్యా పురుషులను దర్శించండి, పురుషులను దర్శించండి, స్త్రీలను దర్శించండి. పరిశుద్ధాత్ముడా సహాయం దయచేయండి. కృప కలిగిన దేవుడా నీ సహాయం దయచేయండి అయ్యా. అద్భుతాలు ఆశ్చర్య కార్యములను జరిగించేవాడా నువ్వు జోక్యం చేసుకోండి. అడుగుదాం, పరిశుద్ధాత్ముడా నా ప్రాంతాన్ని దర్శించండి. చేతులు అడుగుదాం, మా ప్రజలు దర్శించండి, మా ప్రాంతాన్ని మేము దీవిస్తున్నామయ్యా. నాకంటే మాకంటే నా ఇంటి వారిని బలముగా ప్రేమిస్తున్నావయ్యా. నీ ప్రేమ గొప్పదయ్యా. నా ఇంటి వారిని నువ్వు ప్రేమిస్తున్నావు, రక్షణ పొందని వారిని నువ్వు ప్రేమిస్తున్నావు. నాకంటే నీ ప్రేమ గొప్పదయ్యా. నేను రక్తం కార్చలే, నీవు రక్తం కార్చవయ్యా, నీవు ప్రాణం పెట్టావయ్యా నా ఇంటి వారి మీద. ఓ పని చేస్తున్నా యుగ సంబంధ దేవత కాలిపోతుగాక, తొలగిపోవును గాక. పిల్లల చదువు మీద, పిల్లల చదవకుండా పిల్లలు దీవించబడును గాక. సికింద్రాబాద్లో నా కుటుంబాలు సంఘం దీవించబడును గాక. సుల్తానాబాద్ సంఘ పరిచర్య దీవించబడును గాక. నుస్లాపూర్ అయామ రేకొండ అయామ నుస్లాపూర్ ప్రాంతాలు నీ సేవ దీవించబడును గాక. ఉషా తన సిస్టర్ అయా ఆశ ఎంతో బాధ బాధతో వేదనతో ఉందని ఫోన్ చేసింది. ఆ బిడ్డకు స్వస్థత కలుగును గాక, విడుదల కలుగును గాక. మహారాష్ట్ర నుంచి లైవ్ వీక్షిస్తుండగా స్వస్థత విడుదల కలుగును గాక. ఆత్మకార్యం జరిగించండి. మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రార్థన చేసుకుంటున్నాం. మరి మరొక వర్షిప్ సాంగ్ పాడతాం, టైం అవుతుంది కనుక ఎవరైతే అనారోగ్యంతో ఉన్నారో, ఎవరైతే బలహీనతతో ఉన్నారో వారు ఆ ముందు వరుసలో కూర్చుని పెట్టండి. మనం ప్రార్థన చేసుకుని అందరూ ఒకసారి లేచి నిలబడదాం, లేచి నిలబడదాం. మధుసూదన్ థామస్ ముందుకు రండి, బ్రదర్స్ ముందుకు రండి. కొద్దిగా ఉన్నారు కనుక వెనుకాల ఉన్న సిస్టర్స్ హెల్త్ పరమైన సమస్యలు ఉన్నవారు ముందు వచ్చి నిలబడితే మనం చేస్తున్నా. హల్లెలూయా, thank you Jesus. కన్నులు మూసుకుందాం, ప్రభుని స్తుతిద్దాం. ప్రభు కార్యం చేయబోతున్నాడు. ఇది ఆయన సమయం, ఆయన గడియ. హల్లెలూయా, సమయం వస్తుంది. హల్లెలూయా. రోబో సకా మలా బారబా. హల్లెలూయా, హల్లెలూయా. విశ్వాసములో నేడు, ప్రార్థనలో నేడు, ఆ విశ్వాసములో నేడు, ప్రార్థనలో నే మరోసారి విశ్వాసములో నేడు, ప్రార్థనలో నేడు, ఆ విశ్వాసములో
ప్రార్థనలో నేను, విశ్వాసములో నేను, ప్రార్థనలో నేను.
ఓ హల్లెలూయా, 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 హల్లెలూయా. అందరూ పాడదాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. సాగిపోదును, ఆగిపోనిను, సాగిపోదును
ఆగిపోను నేను.
విశ్వాసములో నేడు, ప్రార్థనలో నేడు, ఆ విశ్వాసములో గ్లోరీ హల్లెలూయా.
నేను, ప్రార్థనలో నేను.
హల్లెలూయా, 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 హల్లెలూయా,
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా,
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా,
హల్లెలూయా,
హల్లెలూయా, హల్లెలూయా.
రాజులకే మహారాజు, కృప చూపే దేవుడవు, కాపాడే కాపరివి, నడిపించే ఆ నజరేయుడా, నా నీతి సూర్యుడా, భువినేలు యేసయ్యా. అతను ఆరాధన చేస్తుండగా ఆత్మదేవుని కార్యం.
గనులైన వారిని
సరిపోల్చలేను నీతో,
గనులైన వారిని.
రాజులకే మహారాజు యేసును కనపరుస్తాం, ఆయనను మహిమపరుస్తాం.
దేవుడవు, నడిపించే నజరేయుడా,
కాపాడే ఆ కాపరివి, నీకే ఆరాధన, నీకే ఆరాధన యేసయ్యా, నీకే యేసయ్యా, నిన్ను కనపరుస్తున్నాను, నీకే కనపరుస్తున్నా. ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన,
ఆరాధన
ఆరాధన స్తుతి ఆరాధన.
పరిశుద్ధాత్ముడు నా యజమానుడా, నిత్యము నాలో నివసించే దైవమా, పరిశుద్ధాత్ముడా, నా యజమానుడా, నిత్యము నాలో నివసించే నీకే ఆరాధన,
దైవమా, నీకే ఆరాధన, నీకే ఆరాధన, నీకే ఆరాధన,
ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి
ఆరాధన,
ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన
స్తుతి ఆరాధన.
బలహీన వేళలో నా బలము నీవేనయ్యా. సెకండ్ టైం బలహీన
వేళలో నా బలము నీవేనయ్యా.
Yes, Lord. కృంగిన వేళలో నన్ను లేవనెత్తే దైవమా,
కృంగిన వేళలో నన్ను లేవనెత్తే దైవమా.
చెప్పసఖ్యము గాని మోల్గులతో, చెప్పసఖ్యము గాని
మోల్గులతో,
ప్రార్థన విజ్ఞాపన చేయించువాడా, ప్రార్థన విజ్ఞాపన ఓ ప్రార్థన విజ్ఞాపన చేయించువాడా, నాలో ప్రార్థన
చేయించువాడా, విజ్ఞాపన చేయించువాడా,
పరిశుద్ధాత్ముడా, నా యజమానుడా, నిత్యము నాలో నివసించే దైవమా. ఓ ఎస్ లార్డ్. పరిశుద్ధాత్ముడా,
నిత్యము నాలో
నివసించే దైవమా, మా పైకి దిగిరమ్మయ్యా, నా పైకి దిగిరమ్మయ్యా, నా పైకి
దిగిరమ్మయ్యా,
నా పైకి
దిగిరమ్మయ్యా,
నన్ను నింపయ్యా, పరిశుద్ధాత్మతో తైలాభిషేకమా,
నన్ను నింపయ్యా.
క్రీస్తు అభిషేకమా,
తైలాభిషేకమా, క్రీస్తు అభిషేకమా, నా పైకి
దిగిరమ్మయ్యా,
నా పైకి
దిగిరమ్మయ్యా,
నా పైకి
దిగిరమ్మయ్యా,
పరిశుద్ధాత్మతో నన్ను నింపయ్యా, పరిశుద్ధాత్మతో నన్ను తైల క్రీస్తు అభిషేకమా, తైలాభిషేకమా, క్రీస్తు అభిషేకమా, తైలాభిషేకమా,
నింపయ్యా.
అభిషేకమా,
తైలాభిషేకమా, క్రీస్తు అభిషేకమా, తైలాభిషేకమా. ఓ కే లే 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 ర బ బ బ బ బ బ. ఓ రి రే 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 షే పో లో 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 బో. తైలారరరమ. ఓ రి బ ల రే ష ల ల ర బ బ. ఏ స్వస్థత, విడుదల, విజయము, దురాత్మ శక్తుల నుంచి విడుదల, అంధకార శక్తుల నుంచి విడుదల. అపవాది క్రియలు కాలిపోతున్నాయి, మనుషుని మాయలు కాలిపోతున్నాయి, కాలిపోతున్నాయి, నిర్మూలమైపోతున్నాయి. శత్రు లయమైపోతున్నాడు, శత్రు లయమైపోతున్నాడు. హల్లెలూయా. ఓ చప్పట్లు కొట్టి ప్రభు నామాన్ని ఘనపరుస్తాం. రక సకల బ బ బ బ బ బ బ బ బ బ. ఓ రబ కబ రబ లబ శబ రబ లబ. ప ప ప ప ప ప. నీ అభిషేకముతో నింపినందు వందనాలు. కన్నీళ్లు తుడుచువాడా, మా స్థితిని మార్చువాడా, మమ్మల్ని బలపరచువాడా, నా పైకి దిగిరమ్మయ్యా, నా పైకి
దిగిరమ్మయ్యా,
పరిశుద్ధాత్మతో నన్ను నింపయ్యా, పరిశుద్ధాత్మతో నన్ను నింపయ్యా, తైలాభిషేకమా, క్రీస్తు అభిషేకమా. ఎస్, ఆయన ఆత్మ సంచారం చేస్తున్నది. ప్రభు దూత నీ దగ్గర దిగి వచ్చినాయి. ప్రభు ఆత్మ మీ మధ్యలో మన.